హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు కూడా మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. బహుమతి శ్రమ అంటే శ్రమకు తగిన బహుమతి అని అర్థం. ఆలస్యమైన ఫలితం ఖచ్చితం అనే జీవిత గుణపాఠం అన్నమాట. మనం ఏం చేయకుండా కూర్చుంటే బహుమతులు వస్తాయా? రావు కదా. అదేంటో ఈ కథలో చూద్దాం. శ్రమ లేకుండా బహుమతి అనేది రానే రాదు కదా. ఒకరోజు గురు శిష్యులు కలిసి కూర్చొని ఉన్నారు. గురువుగారు ఏం చేశారంటే ఇద్దరు శిష్యుల్ని పిలిచి ఒక చిన్న పనిని అప్పగించాడు.
Your first task is to understand the nature of.
ఒకడు తక్షణమే కష్టపడి ఆ పనిని పూర్తి చేసేసాడు. మరొకడు ఆలస్యంగా బద్ధకంగా పని ప్రారంభించాడు. గురువు వచ్చి మొదట పని చేసిన వాడికి బహుమతి ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మెల్లిగా పనిచేసిన వాడికే బహుమతి ఇచ్చాడు. మొదటి శిష్యుడు కోపంగా అడిగాడు, నేను ముందే పూర్తి చేశాను కదా. గురువు నవ్వుతూ అన్నాడు, నీ పని తొందరగానే అయిపోయింది కరెక్టే, కానీ నిజమైన శ్రద్ధ మనసు పెట్టి చేసిన పని తర్వాత వచ్చింది. బహుమతికి కూడా సమయం అనేది ఉంటుంది, నిబద్ధత అనేది ఉంటుంది. అంటే ఏ పని చేసినా శ్రద్ధగా బాధ్యతగా చేయాలి. చేస్తేనే దానికి ఫలితం అనేది మనం ఆశించాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎలా అనిపించింది? మీరు చేసే పనిలో మీరు శ్రద్ధగా చేస్తున్నారా అశ్రద్ధగా చేస్తున్నారా అనేది మీరే ఆలోచించుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.